Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. Last వీడియోలో అయితే నేను Mobile Repairing Course కి సంబంధించి పార్ట్ 1 అయితే తీసుకొని రావడం జరిగింది. ఇంకా ఆ వీడియోలో నేను Mobile Repairing లో ఏ ఏ టూల్స్ అయితే మనం యూస్ చేస్తాము, ఏ టూల్ ని ఎలా యూస్ చేస్తాము, ఆ టూల్స్ వల్ల ఉపయోగాలు ఏమిటి అనేది ప్రతి ఒక్క విషయం డీటెయిల్ గా అయితే నేను చెప్పడం జరిగింది. మీరు Mobile Repairing నేర్చుకోవాలి అనుకుంటూ ఉంటే అదైతే మన కోర్స్ లో పార్ట్ 1 అన్నమాట. ఆ వీడియోని కంపల్సరీగా మీరు చూడాల్సిందే, ఎందుకంటే టూల్స్ గురించి తెలియకపోతే మళ్ళీ Mobile Repairing లో కంటిన్యూస్ గా ఈ వీడియోస్ చూస్తుంటే మీకు అర్థం కాకపోవచ్చు. సో ముందుగా అయితే ఆ పార్ట్ 1 వీడియోని చూడండి. దాని యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో, ఇంకా పైన I button లో, ఇంకా ఈ వీడియో ఎండ్ స్క్రీన్ లో కూడా ఇస్తాను, అక్కడ నుంచి మీరు చూడొచ్చు అనమాట. ఆ వీడియో చూడకుంటే మీకు ఈ వీడియో సిరీస్ అవి అర్థం కావు సరిగ్గా. సో టూల్స్ అయితే చాలా ఇంపార్టెంట్, వాటి గురించి తెలుసుకోండి. అయితే Mobile Repairing Course కి సంబంధించి ఈ వీడియో పార్ట్ 2 అన్నమాట. ఈ వీడియోలో నేను మీకు మల్టీమీటర్ ని ఎలా యూస్ చేస్తాము, మల్టీమీటర్ లో ఎన్ని ఫంక్షనాలిటీస్ ఉంటాయి, Mobile Repairing ఫీల్డ్ లో మనం మల్టీమీటర్ లో ఏ ఫంక్షనాలిటీస్ యూస్ చేస్తాము, ఎలా యూస్ చేస్తాము అనేది ప్రతి ఒక్క విషయం మల్టీమీటర్ గురించి అయితే డీటెయిల్ గా చెప్తాను. సో మొత్తానికైతే ఈ వీడియో మొత్తం మల్టీమీటర్ గురించే ఉంటుంది. ఇంకా కొన్ని కాంపోనెంట్స్ కూడా నేను చెక్ చేసి అయితే చూపిస్తాను. సో మల్టీమీటర్ గురించి మీకు బేసిక్స్ అన్ని తెలిసిపోయిందంటే సో నెక్స్ట్ రాబోయే క్లాసెస్ లో మనం మల్టీమీటర్ ని ఉపయోగించాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ వీడియో చూస్తే మీకు నెక్స్ట్ రాబోయే క్లాసెస్ లో ఎటువంటి డౌట్స్ అనేవి ఉండవు అన్నమాట. సో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, నా దగ్గర అయితే ఒక బేసిక్ మల్టీమీటర్ ఉంది. ఈ మల్టీమీటర్ తో అన్ని ఫంక్షనాలిటీస్ అయితే మనం చేసుకోవచ్చు. Mobile Repairing సర్వీస్ లో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా రకరకాల మల్టీమీటర్స్ వస్తాయి, కానీ బేసిక్ గా అయితే మనం ఇది తీసుకోవాలి. మీరు బేసిక్ స్టార్టింగ్ చేస్తూ ఉంటే ఇది తీసుకోండి, చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇది ఉంటే చాలు, మనము Mobile Repairing సర్వీస్ లో ఇంకా వేరే తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే మల్టీమీటర్ చూడండి, ఈ విధంగా ఉంటుంది మనకి. ఇంకా దీంట్లో ముందుగా మనం వైర్స్ అయితే సెట్ చేసుకోవాలన్నమాట. మల్టీమీటర్ లో మనకి రెండు రకాల వైర్స్ అయితే ఈ విధంగా వస్తాయి, red wire, black wire. Red వచ్చేసి మనకి ఎలక్ట్రానిక్స్ లో ప్లస్ ని సింబలైజ్ చేయడానికి చూపిస్తారనమాట. అంటే పాజిటివ్ ని చూపించడానికి మనము రెడ్ ని ఉపయోగిస్తాం ఎలక్ట్రానిక్స్ లో. ఇంకా నెగిటివ్ ని చూపించడానికి బ్లాక్ కలర్ ని అయితే ఉపయోగిస్తాం అన్నమాట ఎలక్ట్రానిక్స్ లో. ఇంకా ఇక్కడ చూడండి, మల్టీమీటర్ లో ఈ వైర్స్ ని ఎలా సెట్ చేస్తాం అంటే ఇక్కడ కామ్ అనేసి రాసింది, ప్లస్ ఈ విధంగా సింబల్ ఉంది కదా, లైన్స్ వచ్చేసి దీన్ని గ్రౌండ్ అంటాం అన్నమాట. సో ఈ గ్రౌండ్ లో వచ్చేసి మనం బ్లాక్ వైర్ ని అయితే పెడతాము ఈ విధంగా. గ్రౌండ్ ఇంకా బ్లాక్ ఇంకా నెగిటివ్ అంటే మనకి ఒకటే అని అర్థం చేసుకోండి. మనము మొబైల్ ఇంకా రాబోయే క్లాసెస్ లో గ్రౌండ్ అని, నెగిటివ్ అని, ఇలా బ్లాక్ వైట్ అనేసి చెప్తే మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ మనకి గ్రౌండ్ అనేసి. ఇంకా దాని తర్వాత ఇక్కడ చూడండి, మనకి 10 యాంప్ అనేసి కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఓమ్ సింబల్ కనిపిస్తుంది, మిల్లీ యాంప్స్ అని, వోల్ట్ అనేసి. ఇక్కడ మనము దీన్ని అయితే సెట్ చేసుకుంటాం అనమాట. ఓమ్స్ ఉంది కదా, ఇక్కడ ఓమ్ సింబల్ ఉంది, ఓమ్ సింబల్ అంటారు, OHM అనేసి ఈ సింబల్ ఉంది కదా, దీంట్లో ఇక్కడ ఈ రెడ్ వైర్ అయితే మనం ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మల్టీమీటర్ అయితే రెడీ అయిపోయింది. మనం దీని ద్వారా Mobile Repairing ఫీల్డ్ లో యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎలక్ట్రానిక్స్ ని కూడా. అదే ఇది 10 యాంప్స్ అని ఉంది కదా, ఇది ఎందుకు ఖాళీగా ఉందంటే ఇది వచ్చేసి మనకి మనము Mobile Repairing సర్వీస్ లో DC volt ని మనం మెజర్ చేస్తాము. ఇంకా కెపాసిటర్స్, రెసిస్టర్స్ ఇవి మెజర్ చేస్తాం కాబట్టి మనము దీంట్లోనే ఉపయోగిస్తాము. ఇది వచ్చేసి ఏసీ కరెంట్ లో వర్క్ చేస్తారు కదా, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనమాట.
10 amps వరకు ఇక్కడ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు ఈ మల్టీమీటర్ ద్వారా యూస్ చేసి. కాబట్టి మనం దీని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, టైం వేస్ట్. మీరు జస్ట్ ఈ రెండు ప్రోబ్స్ ని ఈ విధంగా సెట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఉన్న ఫంక్షనాలిటీస్ ని చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ రకరకాల ఫంక్షనాలిటీస్ అయితే మనకి ఇచ్చున్నారు అనమాట. ఇక్కడ మల్టీమీటర్ లో సింబల్స్ అనేవి వచ్చుంటారు. ఈ సింబల్స్ ఏంటనేది తెలుసుకోండి. ఈ విధంగా బాక్సులు వేస్తున్నారు కదా, ఇవి రకరకాల ఫంక్షనాలిటీస్ కి పనికొస్తున్నాయి అనమాట. ఒక్కొక్క ఫంక్షనాలిటీకి ఒక్కొక్క రకంగా ఈ విధంగా డివైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ సింబల్ వి వచ్చేసి దీని తర్వాత పక్కన ఈ విధంగా సింబల్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి ఏసీ పవర్ సప్లై అనమాట. అంటే మనకి ఏసీకి, ఫ్రిడ్జ్ కి, టీవీకి అలా మనం డైరెక్ట్ గా పవర్ ప్లగ్ ఇన్ చేసి వాడతాం కదా, దానికోసం ఈ సింబల్ ని యూస్ చేస్తాం అనమాట. ఇక్కడ చూడండి, 200 మిల్లీ ఆంప్స్ నుంచి 750 వోల్ట్ వరకు అయితే మనం ఇక్కడ దీన్ని మెజర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇది 10 ఆంప్స్ అనేసి ఉంది, ఇది వచ్చేసి దీనికోసం అన్నమాట. ఇది వచ్చేసి ఏసీ కరెంట్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇదంతా ఇక్కడ నుంచి 750 నుంచి ఇక్కడ 10 ఆంప్స్ వరకు ఏసీ కరెంట్ ఎవరైతే చెక్ చేస్తారో, ఎలక్ట్రీషియన్స్ ఉంటారు కదా, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ రిపేర్ చేసే వస్తారు, వాళ్ళైతే వీటిని యూజ్ చేసుకుంటారు. ఇంకా మనం మన మొబైల్ ఫీల్డ్ లో వచ్చేసి డిసి పవర్ సప్లైని మనం యూజ్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, వి మైనస్ అనేసి ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 200 మిల్లీ ఆంపియర్ నుంచి 1000 వోల్ట్స్ వరకు మనము దీన్ని యూజ్ చేసుకుంటాం అన్నమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఓం సింబల్ ఉంది, ఇది వచ్చేసి రెసిస్టర్స్ ని చెక్ చేయడానికి పనికొస్తుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ 200 నుంచి 2000 K వరకు అయితే ఇది ఉందన్నమాట. అంటే రెసిస్టర్స్ యొక్క వాల్యూని చెక్ చేయడానికి మనకి ఇది పనికొస్తుంది. దాని తర్వాత ఇది కంటిన్యూటీ. ఇక్కడ చూడండి, డయోడ్ మోడ్ లేదా కంటిన్యూటీ లేదా బీప్ బజర్ మోడ్ అనేసి అంటారు. ఇది ఇక్కడ స్పీకర్ లాగా ఉంది కదా, ఇదన్నమాట. దీన్ని వచ్చేసి మనము కంటిన్యూటీ అంటే ఒక వైర్ ఉంది అనుకోండి, వైర్ ఉంది, ఈ వైర్ ఎక్కడైనా మధ్యలో జాయింట్ తెగిపోయిందా, కనెక్షన్ ప్రాపర్ గా ఉందా అని చెక్ చేయడానికి, లేదంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి సప్లై వస్తుందా లేదా అనేది చెక్ చేయడానికి మనకి ఈ కంటిన్యూటీ లేదా డయోడ్ మోడ్ పనికి వస్తుంది అనమాట. ఇంకా ఇవి రెండు మనకి దేంట్లో కూడా మన Mobile Repairing ఫీల్డ్ లో పనిచేయదు, దీని గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఇది కూడా మనకి అవసరం లేదు కాబట్టి దీని గురించి చెప్పాల్సిన అవసరం మనకి లేదన్నమాట. ఇంకా దీని తర్వాత మనం ఆన్ చేసి ఏ విధంగా మనం దీన్ని చెక్ చేస్తాము వస్తువులు అనేది చూద్దాము. సో ముందుగా అయితే వైర్ సెట్ చేసుకుందాము. ఇంకా ఈ సింబల్స్ అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఓం సింబల్ రెసిస్టర్స్ కోసము, డయోడ్, ఇంకా ఏసీ కూడా మనం యూజ్ చేయము, జస్ట్ మీకు తెలియాలని చెప్పాను. ఇంకా డిసి. సో మనం మన Mobile Repairing ఫీల్డ్ అయితే ఈ డిసి పవర్ సప్లై, ఇంకా ఓం ఇది ఉంది కదా రెసిస్టర్ వాల్యూ చెక్ చేసేది, ఇంకా కంటిన్యూటీ లేదా బీప్ బజర్ మోడ్ ని మాత్రమే మనం యూస్ చేస్తాం. సో ఎలా యూస్ చేస్తాం ఏమిటనేది ఇప్పుడు చూద్దాము. ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు, నా దగ్గర అయితే ఒక కూల్ ప్యాడ్ మొబైల్ అయితే ఉంది. దీనిని చెక్ చేసి చూపిస్తాను. దీంట్లో ఛార్జింగ్ ఎక్కట్లేదు. సో ముందుగా మనం మల్టీమీటర్ ని ఆన్ చేసుకుంటాం అన్నమాట. బ్యాటరీని ముందుగా నేను చెక్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను డిసి వోల్ట్ పవర్ సప్లై దగ్గర ఈ విధంగా 20 వోల్ట్స్ అయితే నేను పెట్టుకుంటాను. ఇక్కడ మనం బ్యాటరీ చెక్ చేయాలంటే ఏ మొబైల్ బ్యాటరీ అయినా సరే చెక్ చేయాలంటే మనము ఈ డిసి వోల్ట్ సప్లైని యూస్ చేస్తాం అన్నమాట. ఏసీ వోల్ట్ ని మనం యూస్ చేయము, డిసిని వి మైనస్ అని ఉంది కదా, దీన్నే యూస్ చేస్తాము. ఇప్పుడు దీంట్లో 20 వోల్ట్స్ పెట్టుకుంటాము. ఎందుకు 20 వోల్ట్స్ పెట్టుకుంటామంటే ఏ బ్యాటరీ అయినా సరే మన మొబైల్ బ్యాటరీ 3.7 నుంచి 4.5 లేదా 5 వోల్ట్స్ వరకు చూపిస్తుంది కాబట్టి ఇది 20 లోపల వస్తుంది కాబట్టి మనం 20ని ఈ విధంగా పెట్టుకుంటాం అన్నమాట. ఇప్పుడు మనము దీంట్లో వచ్చేసి మొబైల్ బ్యాటరీలో మనకి ప్లస్ మైనస్ అనేసి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్లస్ మైనస్ అనే సింబల్ కనిపిస్తూ ఉంటుంది బ్యాటరీ దగ్గర మీకు. సో ఇక్కడ చూడండి, మైనస్ ఉంది, ఇటు పక్క ప్లస్ ఉంది. మనము ఎలా చెక్ చేస్తామంటే ఇప్పుడు దీన్ని నేను చెప్పాను కదా మీకు, బ్లాక్ వచ్చేసి మనకి మైనస్ గా యూజ్ అవుతుంది, మైనస్ అని చెప్తాము. ఇంకా రెడ్ వచ్చేసి ప్లస్ గా మనం సింబలైజ్ చేస్తాం అన్నమాట, పాజిటివ్ ఇంకా నెగిటివ్ గా. అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఏ విధంగా చెక్ చేయాలనేసి. సో ఇది బ్యాటరీ కనెక్టర్, దీని మీద మనకి ప్లస్ మైనస్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇది ప్లస్ ఇటు పక్క ఉంది, మైనస్ ఇటు పక్క ఉంది. మనం ఈ బ్యాటరీ కనెక్టర్ యొక్క కనెక్టర్స్ మీద ఇక్కడ బ్యాటరీ కనెక్టర్ మీద మనం ప్లస్ మీద ఇక్కడ ప్లస్ పెడతాను, ఇక్కడ మైనస్ మీద మైనస్ పెడతాను. పెట్టి మనం ఈ విధంగా చెక్ చేస్తాం అన్నమాట. చెక్ చేస్తే ఇక్కడ చూడండి, మనకి బ్యాటరీ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు మనకి. ఇక్కడ మనకి పాయింట్స్ అనేవి చూపించాలి, ఎంత పర్సెంటేజ్ అయితే ఛార్జింగ్ ఉందో అది చూపించాలి. ఇలా పెట్టి చెక్ చేసినప్పుడు మనకి సమ్ వోల్టేజ్ బ్యాటరీ నుంచి అయితే రావాలన్నమాట. కానీ ఇక్కడ రావట్లేదు, వోల్టేజెస్ అయితే 0 0 అనేసే ఉంది. కాబట్టి మనం ఏం చేస్తాము, బ్యాటరీ డెడ్ అయిపోయింది అనేసి దీని అర్థం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ వోల్టేజ్ అయితే మనకి మల్టీమీటర్ లో లేదనమాట. సో ఈ విధంగా మనం బ్యాటరీస్ అయితే చెక్ చేస్తామండి, వోల్టేజ్ సెట్ చేసుకుని మన మల్టీమీటర్ లో. ఇంకా బ్యాటరీలో వోల్టేజ్ లేదు కాబట్టి ఓకే, దీనికి మనం బ్యాటరీ బూస్టింగ్ చేస్తాం అన్నమాట. సో ఇక్కడ బ్యాటరీలో అయితే వోల్టేజ్ రావట్లేదు. ఇంకా మనం ఏం చేస్తామంటే మన ఛార్జింగ్ కనెక్టర్ ని చెక్ చేస్తాం. ఛార్జింగ్ కనెక్టర్ లో నుంచి మనకి పవర్ సప్లై బోర్డుకి వస్తా ఉందా లేదా, ఛార్జింగ్ కనెక్టర్ ప్రాపర్ గా వర్క్ అవుతా ఉందా లేదా అని చెక్ చేయాలన్నా సరే మనం ఏం చేస్తామంటే దీన్ని DC volt లో ఇలాగే 20లోనే ఉంచేసుకుంటాము. ఉంచుకొని ఇప్పుడు మనము చార్జర్ ఆన్ చేసి దీన్ని కనెక్ట్ చేసుకుంటాం అన్నమాట. సో చార్జర్ ని ఆన్ లో పెట్టి మనం ఏం చేస్తామంటే చార్జర్ ని మొబైల్ కి ఈ విధంగా కనెక్ట్ చేసుకుంటాము. కనెక్ట్ చేసిన తర్వాత మనము ఈ విధంగా టెస్ట్ చేస్తాం. చూడండి, ఎప్పుడు కూడా మనము బోర్డుకి పవర్ సప్లై ఇచ్చి టెస్ట్ చేసినప్పుడు దీన్ని హాట్ టెస్టింగ్ అనేసి అంటాము. బోర్డుకి పవర్ సప్లై ఇవ్వకుండా మనము ఆఫ్ లో పెట్టి టెస్ట్ చేసామంటే దాన్ని సాఫ్ట్ టెస్టింగ్ అనేసి అంటాం అన్నమాట. సో హాట్ టెస్టింగ్ ఇంకా సాఫ్ట్ టెస్టింగ్ అనేసి అంటాము, లేదా కోల్డ్ టెస్టింగ్ అనేసి కూడా అంటాము. ఎందుకంటే మనము పవర్ సప్లై ఇవ్వకుండా టెస్ట్ చేస్తే దీని బోర్డుకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి కోల్డ్ టెస్ట్ లేదా సాఫ్ట్ టెస్ట్ అనేసి అంటాము. పవర్ సప్లై ఇస్తాం కాబట్టి బోర్డులో మనం కాంపోనెంట్స్ అన్ని వర్క్ అవుతూ ఉంటాయి, ఆ టైంలో టెస్ట్ చేస్తాం కాబట్టి దీన్ని హాట్ టెస్ట్ అనేసి అంటాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను DC volt 20లో పెట్టుకున్నాను. మల్టీమీటర్ ద్వారా ఏం చేస్తానంటే ఇక్కడ నేను పవర్ సప్లై వస్తా ఉందా లేదా అనేసి చెక్ చేయాలంటే ఇక్కడ మొబైల్ చార్జర్ ని పెట్టాను. ఇప్పుడు కూడా చూడండి, మొబైల్ కి మనం పవర్ సప్లై ఇచ్చినప్పుడు హాట్ టెస్టింగ్ చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే గ్రౌండ్ ని గ్రౌండ్ మీదే పెడతాము, పాజిటివ్ ని పాజిటివ్ పాయింట్స్ మీద పెట్టి టెస్ట్ చేస్తాము. ఎలాగైనా పెట్టొచ్చు, కాకపోతే ఇలా పెట్టడం మంచిదన్నమాట. సో బోర్డు ఏమైనా షార్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు గ్రౌండ్స్ అంటే ఏమిటంటే ఇప్పుడు చూడండి, ఇది గ్రౌండ్ అన్నమాట. ఇంకా బోర్డుకి వచ్చేసి నెగిటివ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మనము గ్రౌండ్స్ అనేసి అంటాం అనమాట. ఇక్కడ నేను ఈ నెగిటివ్ పాయింట్ ని బ్లాక్ ప్రోబ్ ని గ్రౌండ్ మీద పెడతాను. ఇప్పుడు ఈ ఛార్జింగ్ కనెక్టర్ ఉంది కదా, దీన్ని నేను ఇక్కడ ప్లస్ పాయింట్ మీద లేదా మైనస్ పాయింట్ మీద ఇలా టచ్ చేపిస్తాను. టచ్ చేపిస్తే మనకి ఇక్కడ కరెంట్ సప్లై వస్తా ఉందా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి పవర్ సప్లై అయితే మన ఛార్జింగ్ కనెక్టర్ ద్వారా రావడం లేదు. ఇక్కడ ఛార్జింగ్ కనెక్టర్ కూడా ప్రాబ్లం ఉందండి, అందుకనేసి మనకి ఇక్కడ ఛార్జింగ్ అయితే ఎక్కలేదు. ఆ ఛార్జింగ్ ఎక్కనందుకు ఇక్కడ బ్యాటరీ అయితే డెడ్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా మనం టెస్ట్ చేస్తాము మన పవర్ సప్లై వస్తా ఉందా లేదా అనేసి. ఇంకా బ్యాటరీస్ ఉంటాయి కదా, బ్యాటరీస్ ని కూడా దీని ద్వారా టెస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్లస్ మైనస్ అనే సింబల్స్ ఉన్నాయి. ప్లస్ మైనస్ మీద ఇక్కడ మైనస్ మీద మైనస్ ని పెడతాము, ఇంకా ప్లస్ మీద ప్లస్ ని పెట్టి మనము ఈ విధంగా చెక్ చేస్తే దీంట్లో ఎంత వోల్టేజ్ అయితే ఉందో చూపిస్తుంది అనమాట. బ్యాటరీలో చూడండి 3.65 అనేసి చూపిస్తుంది. సో ఇంత వోల్టేజ్ అయితే ఉందన్నమాట. బ్యాటరీలో మినిమం 3.6 3.7 వోల్ట్ అయితే ఉండాలి ఖచ్చితంగా, అప్పుడే మనకి మొబైల్ అనేది ఆన్ అవుతుంది. సో ఈ విధంగా అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది వోల్టేజ్ ని మనం ఏ విధంగా మెజర్మెంట్ చేస్తాం మల్టీమీటర్ లాంచి. ఇంకా దీని తర్వాత మనము సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఓం సింబల్ ఉంది కదా, దీన్ని మనము ఇది మనకి మొబైల్ ఫీల్డ్ లో అయితే ఉపయోగం ఉండదు అంతగా, ఎప్పుడైనా rare of the rarest cases లో వస్తుంది. 99.99% అయితే దీన్ని మనము యూజ్ చేయమన్నమాట. సో కాబట్టి దీని గురించి ఈ వీడియోలో నేను డిస్కస్ అయితే చేయదలుచుకోలేదు. నెక్స్ట్ మనము ఇది బీప్ బజర్ ఇంకా డయోడ్ మోడ్ అంటారు. ఈ డయోడ్ మోడ్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్. 99% వచ్చేసి మన మొబైల్ సర్వీసింగ్ ఫీల్డ్ లో ఈ DC volt ఇంకా డయోడ్ ఈ రెండే ఎక్కువగా యూజ్ అవుతాయి అన్నమాట. సో కాబట్టి దీని గురించి డీటెయిల్ గా మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు చూడండి, డయోడ్ మోడ్ ని యూజ్ చేసి మనము చాలా విధాలుగా రిపేరింగ్ ఫీల్డ్ లో యూజ్ చేసుకుంటామండి. దీన్ని ఎందుకు యూజ్ చేస్తామో చెప్తాను చూడండి. ఇక్కడ సపోజ్ మొబైల్ ఉంది, ఈ బోర్డు నుంచి ఈ బోర్డుకి పవర్ సప్లై రావట్లేదు. ఇక్కడ నేను ఛార్జింగ్ పెట్టాను. ఇప్పుడు ఛార్జింగ్ పెడితే ఇక్కడ దాకే పవర్ సప్లై వస్తుంది, ఇక్కడికి రావట్లేదు అని అనుకోండి. అలాంటప్పుడు మనం ఎలా టెస్ట్ చేస్తామో, ఇక్కడ ఈ డయోడ్ మోడ్ లో మనం ముందుగా పెట్టేసుకోవాలన్నమాట. బీ బజర్ మోడ్ లో పెట్టుకుని మల్టీమీటర్ ని రెడ్ ప్రోబ్ లేదా బ్లాక్ ప్రోబ్ ఎలాగైనా పెట్టొచ్చు. కంటిన్యూటీ చెక్ చేయాలంటే, అంటే కనెక్షన్ వస్తా ఉందా లేదా అనేసి ఇక్కడ ఈ విధంగా పెట్టుకుంటాం. దాని తర్వాత ఇక్కడ బ్యాటరీ కనెక్టర్ దగ్గర మనకి పవర్ సప్లై ఇక్కడ దాకా కనెక్షన్ వస్తా ఉందా లేదా, సో చూడండి ఇది ఈ విధంగా సౌండ్ అనేది చేస్తుంది. ఇంకా కంటిన్యూటీ మోడ్ లో ఇది వాల్యూ కూడా చూపిస్తుంది, కొన్నిసార్లు వాల్యూ చూపించదు. సో ఇక్కడ చూడండి సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వస్తుందంటే కనెక్షన్ ఉన్నట్టే. ఇంకా ఇటుపక్క పెట్టి చూసి ఇటుపక్క కూడా పెడదాము. ఇప్పుడు ఈ విధంగా టెస్ట్ చేసామంటే మనకి సో చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా వాల్యూ చూపిస్తుంది. వాల్యూ చూపించినా బీప్ వచ్చినా మనకి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనెక్షన్ వస్తుందని అర్థము. ఇంకా ఇది ఛార్జింగ్ కనెక్టర్. ఛార్జింగ్ కనెక్టర్ కి దగ్గర దగ్గరలో ఉన్న కాంపోనెంట్సే ఈ ఛార్జింగ్ కనెక్టర్ కి సంబంధించిన కాంపోనెంట్స్ అన్నమాట.
ఇక్కడ చిన్న చిన్న కాంపోనెంట్స్ మీకు కనిపిస్తూ ఉండొచ్చు, నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు. సో ఇవి ఉన్నాయి కదా చిన్న కాంపోనెంట్స్, ఇది వచ్చేసి డయోడ్స్ ఉంటాయి, దీంట్లో కెపాసిటర్స్, రెసిస్టర్స్ ఉంటాయి అన్నమాట. మనము ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనెక్షన్ ఉందా లేదా అనేది మనం చెక్ చేస్తాం అన్నమాట. చూడండి, బీప్ అయితే అవుతూ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనెక్షన్ అయితే మనకి వస్తుంది. ఈ విధంగా మనం కంటిన్యూటీని చెక్ చేస్తాం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కాయిల్స్, బూస్ట్ కాయిల్స్ అనేసి అంటారు, వీటిని కూడా మనము ఈ విధంగా చెక్ చేస్తాం అన్నమాట. కాయిల్స్ లో వచ్చేసి కంటిన్యూటీ సౌండ్ వస్తుంది కదా, కంటిన్యూటీ సౌండ్ వస్తూ ఉందంటే ఇది ఓకే అనేసి అర్థము. ఈ కాయిల్స్ లో కంటిన్యూటీ సౌండ్ రాలేదు అనుకోండి, వాల్యూ కూడా రావట్లేదు, అలాంటప్పుడు ఈ కాయిల్ చెడిపోయింది అనేసి అర్థము. ఈ హీట్ కూడా ఎక్కువ జనరేట్ చేస్తాయి అనమాట. హీట్ ఎక్కువ వచ్చిందంటే ఈ కాయిల్ పోయినట్టే, ఇంకా తీసేసి వేరే కాయిల్ వేయాలన్నమాట ఇక్కడ. సో ఈ విధంగా మనం చెక్ చేస్తాము. ఇంకా యాంటెనాని కూడా కంటిన్యూటీ టెస్ట్ చేస్తాము. ఇది వచ్చేసి నెట్వర్క్ యాంటెనా అన్నమాట. ఇక్కడ మీకు బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ నుంచి దీని కనెక్షన్ ఇలా వస్తుంది, ఇలా వచ్చి సబ్ బోర్డ్ వరకు ఉంటుంది అనమాట, కింద బోర్డు వరకు. ఇది నెట్వర్క్ యాంటీనా, దీన్ని కూడా టెస్ట్ చేస్తాం మనము మల్టీమీటర్ ద్వారా, కంటిన్యూటీ టెస్ట్ అనమాట. నెట్వర్క్ రాకపోతే యాంటీనా తీసి చెక్ చేస్తాం అనమాట. ఇది నెక్స్ట్ క్లాస్ లో చూద్దాము. సో ఈ కంటిన్యూటీ మోడ్ ని యూజ్ చేసి మనము సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనెక్షన్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసేదానికి, తర్వాత కాయిల్స్, డయోడ్స్, కెపాసిటర్స్ సరిగా వర్క్ అవుతున్నాయా లేదా, దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇంకా షార్టింగ్ ఉందా లేదా మొబైల్ అనేది చెక్ చేసేదానికి కూడా మనము ఈ బీప్ బజర్ మోడ్ అయితే యూజ్ చేస్తాము. జస్ట్ పవర్ సప్లై పోతుందా లేదా, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఎన్ని వోల్ట్ పవర్ సప్లై రావాలి అనేది చెక్ చేయడానికి మనము వోల్టేజ్ అనేది ఇది DC volt అయితే యూజ్ చేసుకుంటాము. సో ఇవి రెండే మనము ఎక్కువగా యూజ్ చేసేది మన మొబైల్ సర్వీసింగ్ ఫీల్డ్ లో, కాబట్టి వీటి గురించే డిస్కస్ చేస్తున్నాము. ఇంకా దీని తర్వాత ఇక్కడ మనకి మొబైల్లో షార్టింగ్ అయిపోతే ఎలా టెస్ట్ చేస్తాం అంటే బీప్ బజర్ మోడ్ లోనే పెట్టుకొని మొబైల్ యొక్క బ్యాటరీ కనెక్టర్ ఉంటుంది కదా, బ్యాటరీ కనెక్టర్ మీద మనము ఫార్వర్డ్ బయాస్ ఇంకా రివర్స్ బయాస్ అనేసి అంటాము. అంటే ప్లస్ మీద ప్లస్ ని, మైనస్ మీద మైనస్ ని పెట్టి ముందు చెక్ చేస్తాము. ఇక్కడ బ్యాటరీ కనెక్టర్ మీద ప్లస్ పాయింట్ ఉంటుంది, ప్లస్ పాయింట్ మీద ప్లస్ పాయింట్ ని పెడతాం, మైనస్ పాయింట్ మీద మైనస్ ని పెడతాము. పెట్టి ఈ విధంగా చెక్ చేసినప్పుడు మనకి ఒక పక్క వాల్యూ రావాలి. ఎక్కువ వచ్చిన ఈ విధంగా 1100 పైన స్మార్ట్ ఫోన్స్ లో అయితే కొన్నిట్లో వాల్యూ అయితే 1100 పైన వస్తుంది. ఇలా వస్తే ఓకే. కొన్ని చిన్న కీప్యాడ్ మొబైల్స్ లో రెండు వైపులా వాల్యూ వచ్చిందంటే హాఫ్ షార్ట్ ఉన్నట్టు. అదే ఇప్పుడు నేను రివర్స్ లో పెట్టి చూస్తాను, మైనస్ మీద ప్లస్ ని, ప్లస్ మీద మైనస్ ని, ఇది రివర్స్ బయాస్ అనమాట. ఈ విధంగా చెక్ చేస్తే ఇక్కడ చూడండి 350 ప్లస్ రావాలి వోల్టేజ్, ఇక్కడైతే వస్తుంది. అంటే దీంట్లో హాఫ్ షార్టింగ్ అయితే ఉండదు. ఒకవేళ హాఫ్ షార్టింగ్ ఉంది అనుకోండి మొబైల్లో, అలాంటప్పుడు బ్యాటరీ అనేది చాలా తొందరగా డ్రైన్ అయిపోవడం లేదా బ్యాటరీలు లావ్ అయిపోవడం, ఉప్పిపోవడం అనేది జరుగుతుంది. సో షార్టింగ్ అయితే ఈ విధంగా చెక్ చేస్తాము. ఇంకా మొబైల్ హాఫ్ షార్టింగ్ ఉంటే మనకి రెండు వైపులా వాల్యూ చూపిస్తుంది. కొన్ని స్మార్ట్ ఫోన్స్ లో వచ్చేసి 1100 పైన వాల్యూ ఒక పక్క, ఒక పక్క 300 పైన వాల్యూ చూపిస్తే అది హాఫ్ షార్టింగ్ లెక్కన అయితే కాదండి. కొంతమంది అది హాఫ్ షార్టింగ్ ఏమో అనేసి అనుకుంటారు, హాఫ్ షార్టింగ్ కాదు, అది నార్మల్ గానే వర్క్ అవుతుంది అనేసి అర్థము. ఇంకా కొన్నిసార్లు ఏమవుతుందంటే హాఫ్ షార్టింగ్ ఉంటుంది అనమాట. ఆ బోర్డు లో రెండు వైపులా వాల్యూ చూపించకూడదు. కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, ఆ బ్రాండ్ యొక్క బోర్డ్స్ లో వచ్చేసి ఒక పక్క మాత్రమే వాల్యూ చూపిస్తుంది, ఇంకో పక్క వాల్యూ చూపించదు రివర్స్ బయాస్ లో. అలాంటప్పుడు మనం దాన్ని హాఫ్ షార్టింగ్ అనుకోవాలి. సో ఇక్కడైతే చూడండి, రెండు వైపులా వాల్యూ చూపిస్తుంది కాబట్టి దీంట్లో మేబీ హాఫ్ షార్టింగ్ ఉండకపోవచ్చు. హాఫ్ షార్టింగ్ ఉంటే బ్యాటరీ ఉబ్బిపోయి ఉండాలి ఈ పాటికి, కాబట్టి హాఫ్ షార్టింగ్ లేదు. దీంట్లో ఫుల్ షార్టింగ్ కూడా లేదు, అంటే షార్టింగే లేదనమాట. ఒకవేళ బోర్డు ఫుల్ షార్ట్ అయిపోతే మనకి రెండు వైపులా బీప్ అనేది ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా నేను ప్లస్ మీద ప్లస్ ని పెట్టి మైనస్ మీద మైనస్ ని పెట్టి చెక్ చేసినా మనకి బీప్ అనేది వస్తుంది. మైనస్ మీద ప్లస్ పెట్టి ప్లస్ మీద మైనస్ పెట్టినా మనకి బీప్ అనేది వస్తుంది అనమాట. అలాంటప్పుడు బోర్డు ఫుల్ షార్ట్ అయిపోయింది అనేసి అర్థం అన్నమాట. అయితే ప్రస్తుతానికైతే దీంట్లో షార్టింగ్ ఏం లేదు కాబట్టి మనకి రెండు వైపులా రీడింగ్ అనేది ప్రాపర్ గా చూపిస్తా ఉంది బోర్డులో అయితే. సో ఇంకా కంటిన్యూటీ టెస్ట్ గురించి అయితే మనం దీంట్లో చెక్ చేసుకున్నాము ఎలా అనేసి. ఇంకా దీంట్లో స్పీకర్ కూడా ఉంది మన దగ్గర. ఇప్పుడు ఈ స్పీకర్ బాగుందో లేదో చెక్ చేయాలంటే మనము స్పీకర్ కి రెండు హెడ్స్ ఉంటాయి, ప్లస్ మైనస్. దీని మీద మనం ఎలాగైనా పెట్టొచ్చు, ప్లస్ మీద మైనస్ ని, మైనస్ మీద ప్లస్ ని ఎలాగైనా పెట్టొచ్చు. పెట్టి చెక్ చేస్తే మనకి రెండు పక్కల నుంచి సౌండ్ అనేది రావాలన్నమాట, బీప్ అనేది రావాలి. వస్తుందో లేదో చెక్ చేద్దాము. సో చూసారు కదా, బీప్ వస్తుంది. ఇంకా రివర్స్ బయాస్ లో చూద్దాం మనము. సో వస్తుంది. సో ఈ విధంగా చెక్ చేసినప్పుడు మనకి రెండు వైపుల నుంచి రీడింగ్ తో పాటు సౌండ్ రావాలి. సౌండ్ కంపల్సరీగా రావాలన్నమాట. బీప్ సౌండ్ వస్తేనే మనకి కాంపోనెంట్ బాగున్నట్టు. ఈ స్పీకర్ గానీ మైక్ గానీ ఇలా చెక్ చేసినప్పుడు మనకి అక్కడ కంటిన్యూటీ సౌండ్ అనేది రావాలి. వస్తేనే స్పీకర్ గానీ మైక్ గానీ ఇంకా వేరే ఏమైనా సరే రెండు పైపుల నుంచి సౌండ్ వస్తేనే మనకి బాగున్నట్టు అర్థము. సో ఈ విధంగా మనము కంటిన్యూటీ టెస్ట్ ని యూజ్ చేసి బీప్ బజర్ మోడ్ ని యూజ్ చేసి మనం ఏ వస్తువునైనా టెస్ట్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు మనము కీప్యాడ్ మొబైల్లో చెక్ చేసి చూద్దాము కొన్ని కాంపోనెంట్స్ ని ఎలా చెక్ చేస్తాం, ఎలా టెస్ట్ చేస్తామని చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు, నేను మళ్ళీ DC volt లో పెట్టేసుకుంటాను. ఇక్కడ ఛార్జింగ్ అయితే పెట్టేద్దాము. చార్జర్ ని కనెక్ట్ చేసి మొబైల్లో ఇక్కడ పవర్ సప్లై ఎలా వస్తా ఉంది ఛార్జింగ్ నుంచి అని చెక్ చేయాలంటే మనము బ్లాక్ వైర్ అంటే గ్రౌండ్ ని, ఇది గ్రౌండ్ అన్నమాట, ఇది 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 ఇక్కడ మైనస్ నెగటివ్ పాయింట్స్ అన్ని గ్రౌండ్ అన్నమాట. దీన్ని పెట్టి ఇక్కడ నేను దీని మీద టచ్ చేస్తాను. సో ఇక్కడ టచ్ చేస్తే చూడండి మనకి వోల్ట్స్ అయితే వస్తున్నాయి. 5.25 అయితే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఛార్జింగ్ పవర్ సప్లై వస్తుంది అనమాట. ఈ విధంగా చెక్ చేస్తాము. ఇంకా అదే విధంగా బ్యాటరీ కనెక్టర్ ఉంది. మనం ఛార్జింగ్ పెట్టిన వెంటనే బ్యాటరీ కనెక్టర్ దగ్గర కూడా మనకి పవర్ సప్లై అయితే వస్తుంది. సో ఇక్కడ నేను ఈ విధంగా పెడతాను. పెట్టిన తర్వాత ఇక్కడ మనకి రావాలి వోల్టేజ్, కానీ ఇక్కడ వోల్టేజ్ రావట్లేదు. వోల్టేజ్ రావట్లేదు అంటే మనకి ఇక్కడ ఏదో ప్రాబ్లం ఉందనేసి అర్థము. ఇక్కడ మనకి ఇక్కడ దాకే పవర్ సప్లై వస్తా ఉంది, ఛార్జింగ్ కనెక్టర్ దాకే వస్తా ఉంది. దీని తర్వాత బ్యాటరీ కనెక్టర్ దగ్గరకి అయితే మనకి వోల్టేజ్ అనేది రావాలి, కానీ వోల్టేజ్ రావడం లేదు. వోల్టేజ్ రావట్లేదంటే ఇక్కడ ప్రాబ్లం ఏదో ఉంది మొబైల్లో అనేసి అర్థము. ఈ ప్రాబ్లం ని ఎలా రెక్టిఫై చేస్తాం అనేది నెక్స్ట్ వీడియోస్ లో మనం చూద్దాము. రకరకాల ప్రాబ్లమ్స్ గురించి అయితే నేను డిస్కస్ చేస్తాను. ఇంకా ఇక్కడ ఛార్జింగ్ సెక్షన్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఛార్జింగ్ కనెక్టర్ దగ్గర అయితే వోల్టేజ్ వస్తుంది, కానీ ఇక్కడ బ్యాటరీ కనెక్టర్ దగ్గర రావట్లేదు. ఇక్కడ నుంచి మనకి ఛార్జింగ్ సెక్షన్ దగ్గరికి కనెక్షన్ అనేది రావాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది అనమాట. ఛార్జింగ్ సెక్షన్ దగ్గరికి పవర్ వస్తుందా లేదా చెక్ చేయాలంటే మనము బ్లాక్ వైర్ ని అంటే మైనస్ ని గ్రౌండ్ మీద పెట్టేసి ఇక్కడ ఛార్జింగ్ సెక్షన్ ఉంది, ఇక్కడ రెసిస్టర్స్, కెపాసిటర్స్ ఉన్నాయన్నమాట. దీని మీద చెక్ చేస్తాం. సో ఇక్కడ చూడండి, చిన్న కెపాసిటర్ ఒకటి ఉంది. దీని మీద నేను టచ్ చేస్తే ఇక్కడ 5.25 వోల్టేజ్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. మీకు ఈ కెపాసిటర్ కనిపించకపోవచ్చు, కాస్త జూమ్ చేసి చూపిస్తాను మీకు నేను. సో ఇది గ్రౌండ్ మీద నేను ఇక్కడ టచ్ చేస్తాను. ఇక్కడ గ్రౌండ్ మీద టచ్ చేశాను. ఇక్కడ ఇది చూడండి, ఇది కెపాసిటర్. ఇక్కడ టచ్ చేసినప్పుడే మనకి 5.25 అనే వోల్టేజ్ అయితే వస్తుంది. సో ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ రావట్లేదంటే మనం ఏం చేస్తాం, ఇక్కడ నుంచి ఒక జంపర్ తీసుకొని మనము బ్యాటరీ కనెక్టర్ యొక్క పాజిటివ్ వైపు, అంటే బ్యాటరీ కనెక్టర్ యొక్క ప్లస్ వైపు మనం వేసేసామంటే మనకి ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనము లైన్ ని ట్రేస్ చేస్తాం అనమాట. సో లైన్ ని ట్రేస్ చేసి మనము దీన్ని ఏం చేస్తామంటే పవర్ సప్లై ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వస్తుంది, ఎక్కడ దాకా పోవట్లేదు అనేసి ట్రేస్ చేసి మనం జంపర్ వేసి, జంపర్ వైర్ గురించి నేను మీకు టూల్స్ లో చెప్పాను కదా, ఆ జంపర్ వైర్ ని మనం ఇక్కడ దాకా వేసి ఈ ప్రాబ్లమ్ ని సార్ట్ అవుట్ చేస్తాం అనమాట, సాల్వ్ చేస్తాం అనమాట. ఇంకా దీని తర్వాత ఇక్కడ వైబ్రేటర్ ఉంది. వైబ్రేటర్ ని ఎలా చెక్ చేస్తామంటే దీన్ని మనం మల్టీమీటర్ ని బీప్ బజర్ మోడ్ లోకి పెట్టేసుకుంటాం. పెట్టుకున్న తర్వాత వైబ్రేటర్ మీద ఈ విధంగా టచ్ చేస్తాం. టచ్ చేస్తే ఇక్కడ చూడండి మనకి రీడింగ్ అనేది వస్తుంది. సో రీడింగ్ అయితే వస్తుంది. బీప్ రాకపోయినా రీడింగ్ వస్తుంది అంటే వైబ్రేటర్ వర్కింగ్ లో ఉందనేసి అర్థం. ఎందుకంటే ఇక్కడ కనెక్షన్ అయితే ఉంది కాబట్టి మనకి రెండు వైపులా ఇక్కడ రీడింగ్ అయితే వస్తా ఉంది అనమాట. ఇంకా ఇక్కడ నెట్వర్క్ సెక్షన్ ఉంది. ఇది నెట్వర్క్ యొక్క యాంటీనా అన్నమాట. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను కాస్త. ఇక్కడ ఇది చూడండి, ఇది నెట్వర్క్ యాంటీనా అంటారు దీన్ని. ఇంకా దీన్ని మనము నెట్వర్క్ సరిగ్గా ఉందా లేదా, వస్తా ఉందా లేదా అని చెక్ చేయాలంటే నెట్వర్క్ యాంటీనా మీద మనము విధంగా బ్లాక్ ప్రోబ్ ని కానీ రెడ్ ని కానీ పెట్టుకుని ఇక్కడ నుంచి కనెక్టివిటీ, ఇది నెట్వర్క్ యాంటీనాస్ అనమాట. నెట్వర్క్ సెక్షన్ ఇక్కడ చూడండి, అన్ని వైపులా కనెక్షన్ మనకు వస్తూ ఉంది. బీప్ వస్తుంది కదా, కాబట్టి ఇక్కడ ఈ నెట్వర్క్ సెక్షన్ లో మనకి నెట్వర్క్ వస్తుంది. నెట్వర్క్ ప్రాబ్లం వచ్చిందంటే మనము ఏం చేస్తామంటే దీన్ని కాస్త చూస్తాం అనమాట, ఏ విధంగా ఇక్కడ నుంచి కనెక్షన్ వస్తుందా లేదా అనేసి. రాకపోతే జంపర్ ని ఇక్కడ నుంచి ఎక్కడ దాకా కంటిన్యూటీ అయితే రావట్లేదు అక్కడ దాకా వేస్తాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఈ పాయింట్స్ ఉన్నాయి, చిన్న చిన్న కెపాసిటర్స్ ఉన్నాయి అనమాట. ఈ కెపాసిటర్స్ ని కూడా చెక్ చేస్తాము. ఒకవైపు రీడింగ్ రావాలి, ఒకవైపు బీప్ అనేది రావాలి, లేదా రెండు వైపులు బీప్ వచ్చినా పర్లేదు. కొన్ని కెపాసిటర్స్ ఇట్లా వచ్చేసి రెండు వైపులా బీప్ అనేది వస్తుంది. కొన్ని కెపాసిటర్స్ లో రెండు వైపులా మనకి బీప్ వస్తుంది నెట్వర్క్ సెక్షన్ లో. సో ఈ విధంగా చెక్ చేస్తాం అనమాట. సో చూసారు కదా, మనకి మల్టీమీటర్ లో వచ్చేసి మన మొబైల్ సర్వీసింగ్ ఫీల్డ్ లో DC volt power సప్లైని ఇంకా కంటిన్యూటీ లేదా డయోడ్ మోడ్ ని మాత్రమే మనం యూజ్ చేస్తాం 99%. ఇవి రెండు యూజ్ చేస్తే చాలు, మనము మన మొబైల్ సర్వీసింగ్ ఫీల్డ్ లో అన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ని డిటెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. ఇంకా చూసారు కదా, మన మొబైల్స్ లో కొన్ని కాంపోనెంట్స్ ని ఎలా చెక్ చేస్తాం, కంటిన్యూటీ టెస్ట్ ఎలా చేస్తాం, హాట్ ఇంకా కోల్డ్ టెస్ట్ ఎలా చేస్తాం అనేది మీకు తెలిసిపోయి ఉంటుంది. మల్టీమీటర్ ని ఎలా యూజ్ చేస్తారనేది కూడా మీకు తెలిసిపోయి ఉంటుంది. దీని కనెక్షన్స్ ఎలా ఇస్తాం అనేసి కూడా, ఈ ప్రోబ్స్ ని ఏమంటారు అనేసి కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మల్టీమీటర్ లేకుండా, మల్టీమీటర్ నేర్చుకోకుండా మనం మొబైల్ సర్వీసింగ్ అనేది చేయలేమండి. ఎందుకంటే ప్రాబ్లమ్ ని డిటెక్ట్ చేయడానికి మనకి మల్టీమీటర్ అవసరం ఉంటుంది కాబట్టి ముందుగా మల్టీమీటర్ గురించి మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఏ ఏ వస్తువులు ఎలా చెక్ చేస్తాం అనేది మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇంకా రెసిస్టర్స్, కెపాసిటర్, డయోడ్స్ గురించి డీటెయిల్ గా చెక్ చేయడం ఏమిటి ఎలాగనేసి నెక్స్ట్ రాబోయే వీడియోస్ లో అయితే మనం చూద్దాము. సో ఇంకా ఇవాళ వీడియోలో అయితే నేను మల్టీమీటర్ గురించి చెప్పిన ప్రతి విషయం మీకు బాగా అర్థమైన ఆశిస్తున్నాను. ఏ విధంగా మనం మల్టీమీటర్ ని యూజ్ చేసి మొబైల్ యొక్క ప్రాబ్లమ్స్ ని చెక్ చేస్తాము, కాంపోనెంట్స్ ని చెక్ చేస్తాము అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఈ వీడియోకి సంబంధించి, ఈ టాపిక్ కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్ లో అడగలరు, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా మొబైల్ సర్వీసింగ్ కి సంబంధించిన వీడియోస్ అయితే నేను ప్రతి గురువారం ఇంకా ఆదివారం రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరు వీడియోస్ ని కంటిన్యూగా చూడాలనుకుంటే వెంటనే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమైన ఆశిస్తున్నాను. ఇంకా వీడియోకి సంబంధించి, ఈ టాపిక్ కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్ లో అడగొచ్చు. ఇంకా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని latest informative tech related, money earning related, ఇంకా మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ వీడియోస్ ని చూడడానికి నా ఛానల్ imran telugu tutor subscribe చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్ తో. అంతవరకు take care and good bye.